Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి గోధుమ పిండితో kajikayyalu చేసాము ఫ్రెండ్స్. మరి ఇంకా లేట్ ఎందుకు, మరి రెసిపీ అయితే చూసేద్దాము. మీరు అనుకోవచ్చు కదా గోధుమ పిండితో ఎలాగా క్రిస్పీగా వస్తాయని, మైదా పిండి వాడలేదు కదా, అలాగే ఏం డౌట్లు లేవు, అవసరం లేదు ఫ్రెండ్స్. గోధుమ పిండితో కూడా మనము క్రిస్పీగా ఇంకా టేస్టీగా ఈ kajikayyalu చేసుకోవచ్చు. లోపల స్టఫింగ్లో కూడా నేను షుగర్ కూడా వాడలేదు, బెల్లమే వాడాను. అంటే హెల్తీయే కదా. మరి అలాంటి కజ్జికాయల రెసిపీని మీరు కూడా చేసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఈ కజ్జికాయల్ని మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనము పిండి కలుపుకుందాము. నేను ఏదైనా బౌల్ తీసుకోండి, బౌల్ కానీ కప్ కానీ. నేను కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను. కప్పున్నర గోధుమ పిండికి 3/4 కప్పు బొంబాయి రవ్వ అండి, ఏది మనం ఉప్మా చేసుకుంటాము. అంటే మీరు ఎంత పిండి తీసుకుంటారో దానిలో సగము ఉప్మా రవ్వ తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా వేడి చేసుకొని వేసుకోండి. ముందు కొంచెం వేసుకొని కలుపుకోండి. వేడి నూనెలో చేపెట్టకుండా ఇలా సైడ్లో నుంచి కలుపుకుంటూ మంచిగా రబ్ చేసుకుంటూ కలుపుకోండి. ఆయిల్ కానీ నూనె ఇంకా నెయ్యి కానీ ఎంత కావాలంటే మనము పిండి కలిపిన తర్వాత చేతిలో ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ మీకు ముద్దలాగా రాకపోతే ఇంకొంచెం ఆయిల్ కానీ నూనె కానీ వేడి చేసుకొని వేసుకొని మళ్ళీ కలుపుకోండి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి, ఎందుకంటే మనము పిండి నానిన తర్వాత మనం ఏది ఉప్మా రవ్వ వేసుకున్నామో అది ఉప్మా రవ్వ అన్నది వాటర్ పీల్చుకొని కొంచెం గట్టిగా అవుతుంది. అందుకే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మన తర్వాత నానిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఈ పిండిని బాగా ఒత్తుతూ కలుపుకుంటూ ఇలాగ చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ లేకపోతే ఆ పిండి పైన తడి బట్ట అయినా కప్పి కనీసం ఒక 20 నుంచి అర్ధగంట సేపు అయినా నానబెట్టి పక్కకు పెట్టుకోండి. ఆ లోపు మనము దాని లోపలిది స్టఫింగ్ రెడీ చేసుకుందాము. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇవి ఎండు కొబ్బరి ముక్కలు అండి. ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా నెయ్యిలో ఫ్రై చేసుకోండి. చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని ఒక్కొక్క ప్లేట్లో తీసేసుకోండి. ఈ స్టఫింగ్ ఇంకా టేస్టీగా రావాలంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. నేను కాజు కొన్ని బాదాంని చిన్న కట్ చేసుకుని వేసుకోండి. మరీ పెద్ద ముక్కలు అయినాయి అనుకోండి, ఈ స్టఫింగ్ అన్నది బయటకు వచ్చి అవి ఆయిల్లో పగిలిపోతాయి kajikayyalu అన్నవి. అవి కూడా ఫ్రై అయిపోయినాక తీసేసుకున్నాను నేను. ఇప్పుడు బొంబాయి రవ్వ ఏది మనం ఉప్మా రవ్వ ఉప్మా చేసుకుంటామో దాన్ని నేను కప్పున్నర తీసుకున్నాను. మీరు ఏదైనా బౌల్తోనే తీసుకోండి, మెజర్ చేసుకొని ఈ ఉప్మా రవ్వ అన్నది, ఎందుకంటే మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని దాంట్లో ఒక 4 ఇలాచీలు వేసుకోండి ఫ్లేవర్ కోసము. ఇప్పుడు మీరు ఈ కొబ్బరి ముక్కల్ని ఇలాగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోండి. ఒక కప్పున్నర ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు, నేను ఏ కప్పుతో తీసుకున్నాను అదే కప్పుతో బెల్లంని తీసుకున్నాను. మనం ఇందులో షుగర్ వాడట్లేదు కాబట్టి బెల్లంతోనే చేసుకుందాం హెల్తీగా. బెల్లం కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టేయండి. అలాగా పల్స్ మోడ్లో పెట్టుకొని పట్టుకోండి, లేకపోతే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఎందులో డ్రై ఫ్రూట్స్ తీసుకున్నారు అందులో ఉప్మా రవ్వని ఈ కొబ్బరి బెల్లము మిశ్రమాన్ని కూడా వేసి మొత్తం అంతా మీద నుంచి కింద వరకు చేత్తో కలుపుకోండి. స్పూన్తో మంచిగా మిక్స్ అవ్వదు, మంచిగా కలుపుకోండి. ఈ స్టఫింగ్ ఒకవేళ మీకు మిగిలిపోయింది అనుకోండి, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా 10-15 డేస్ తర్వాత కూడా మీరు ఆ kajikayyalu చేసుకోవచ్చు. ఒకటేసారి అన్నీ చేయకపోయినా స్టఫింగ్ ఏం పాడవదు. ఇప్పుడు చూడండి, ఒక అర్ధగంట అయిపోయింది కదా, నేను పిండి తీసి మళ్ళీ కలుపుకుంటున్నాను. మన పిండి కొద్దిగా గట్టిపడింది చూడండి. ఈ పిండిని ఇప్పుడు ఇలా కొడుతూ ఇలాగ బాగా ఒత్తుకోండి. ఒక 5 మినిట్స్ అయినా మంచిగా ఒత్తుకుంటే ఈ kajikayyalu అన్నవి క్రిస్పీగా వస్తాయి. ఈ బొంబాయి రవ్వ నానిపోయి ఉంటుంది కదా, దానివల్ల గట్టిపడి ఉంటుంది. ఇలాగ చేశారనుకోండి కొద్దిగా సాఫ్ట్ అవుతుంది. తర్వాత ఇందులోకి వెళ్ళి చిన్న చిన్న బాల్స్ చేసుకొని ముందే పెట్టుకోండి, మీకు ఒత్తుకోవడానికి ఈజీ అవుతుంది, ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ పీట మీద ఒక్కొక్క బాల్ తీసుకొని ఇలాగా పూరీ సైజులో చేసుకొని, మీకు అన్ని kajikayyalu ఈక్వల్ షేప్లో రావాలి అని అంటే మీరు ఒక ప్లేట్ ఏదైనా ఉంటుంది చూడండి, కొంచెం పెద్ద సైజే తీసుకోండి, మరీ చిన్నవి అయితే చిన్న చిన్నవి చేసుకోవాలి. ఇలాగా రౌండ్గా కట్ చేసుకోండి. అన్నీ ఇలాగే చేసుకున్నారనుకోండి ఈక్వల్ సైజులో వస్తాయి. ఇప్పుడు అవుట్ సైడ్ది పిండి ఉంది కదా, ముందుగా పిండి మంది ఉంది దాంట్లోనే కలిపేయండి, పక్కకు పెట్టకుండా. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టుకుందాము. ఈ స్టఫింగ్ అన్నది కార్నర్స్కి రాకుండా చూసుకోండి, ఎంత కావాలో అది పెట్టుకోండి మీరు తీసుకున్న పూరి సైజ్ బట్టి. ఇప్పుడు ఈ సైడ్లకి కార్నర్ మీరు వాటర్ని అప్లై చేసుకోండి అతుక్కోవడానికి. లైట్గా అప్లై చేసిన తర్వాత ఇంకొక సైడ్ నుంచి ఇది క్లోజ్ చేసుకోండి. ఈ స్టఫింగ్ అన్నది ఈ వాటర్ అప్లై చేసిన ప్లేస్కి అయితే రాకుండా చూసుకోండి. లోపలికి ఇది పెడుతూ ఇలాగా అతకబెట్టుకోండి. ఈ మనకు ఈ కార్నర్కి వచ్చింది అనుకోండి, ఈ స్టఫింగ్ అన్నది అతుక్కోదు అండి, పగిలిపోతాయి. అది మెయిన్, ఇది ఒక్క దగ్గరే మీకు ప్రాబ్లం అవుతుంది, చూసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని, అందరి ఇంట్లో ఉంటాయి కదా ఫోర్క్స్, ఇప్పుడు మీరు దగ్గర ఈ kajikayyalu చేసుకున్న ఆ మౌల్డ్ కానీ ఇది చెక్క లేకపోతే ఈ షేప్ చేసుకోవచ్చు ఈజీయే. ఫోక్తోని ఇలాగా సైడ్లు అంచుల దగ్గర ఇలాగా అచ్చుల్లాగా పెట్టుకున్నారనుకోండి, చూడ్డానికి బాగుంటాయి, మన కజ్జికాయల షేప్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ చూడండి, కొంచెం ఒక చిన్న బాల్ లాగా వేసి చూడండి. ఆయిల్ మరీ కూల్గా కాదు, మరీ వేడిగా కాదు, మీడియంగా వేడిగా ఉండాలి. మరీ చల్లగా ఉందనుకోండి వేడెక్కకపోతే ఆయిల్ పీల్చేసుకుంటాయి kajikayyalu. మరీ వేడిగా ఉంటే అవి కలర్ వచ్చేసి లోపల ఫ్రై అవ్వవు. వన్ సైడ్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయినా ఈ కజ్జికాయలని గోధుమ పిండితో, అది కూడా లోపల స్టఫింగ్లో కూడా మనం షుగర్ వాడలేదు, ఇలాగా ఈ కజ్జికాయల్ని మీరు మీడియం ఫ్లేమ్లోని పెట్టుకొని మంచిగా ఈ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇంకొక షేప్ చూపిస్తున్నాను. సేమ్ అదే ప్లేట్తో ఇలాగే పూరిలాగా చేసుకోండి. రౌండ్గా ప్లేట్తోని రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఈ స్టఫింగ్ని మధ్యలో పెట్టుకోండి. ఇప్పుడు వేరే షేప్ చూపిస్తానని చెప్పాను కదా, మీకు ఈ రెండిట్లో ఏ షేప్ మీకు నచ్చినా అది ట్రై చేయండి. మీరు వితౌట్ ఎనీ మోల్డ్, ఏవైనా చెక్క, ఇది కజ్జికాయల చెక్క లేకపోయినా మీరు సింపుల్గా ఈజీగా మంచి డిజైన్ మీరు చేసుకోవచ్చు ఈ కజ్జికాయల్లో. ఈ ముందుగానే మనం స్టఫింగ్ పెట్టుకొని ఫస్ట్ దానికి ఎలా చేసాం అలాగే మెయిన్లీ అండి మీరు కార్నర్స్కి రాకుండా ఆ స్టఫింగ్ అన్నది చూసుకోండి. ఈ సైడ్లన్నీ వాటర్తో నాతకు పెట్టి దాన్ని ఫోల్డ్ చేసిన తర్వాత ఫోక్ తీసుకోండి. ఫోక్తోని ఇలాగ కార్నర్స్కి ఇలాగ అచ్చుల్లాగా పెట్టుకోండి. ఈజీగానే అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు. సేమ్ ఫస్ట్ దానిలాగా చేస్తున్నాను అని చూడకండి, చూడండి ఎలా చేస్తున్నానో. ఇప్పుడు అలా పెట్టిన తర్వాత ఫోక్ది బ్యాక్ సైడ్ నుంచి మధ్య మధ్యలో ఇలా లోపలికి ప్రెస్ చేస్తూ ఇలా కొంచెమే ఇలాగా చేశారనుకోండి ఫ్లవర్ షేప్లో వస్తుంది. మీకు ఈ రెండిట్లో ఏ షేప్ నచ్చిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరు కూడా ఈ కజ్జికాయలని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.